ఈశ్వరీయ విద్యార్థులు అడిగిన ప్రశ్నలకు సమాధానం అన్న ఈ శీర్షికలో విద్యార్థులు అడిగిన ప్రశ్న, కుటుంబ సభ్యులను జ్ఞాన మార్గంలోకి తీసుకురావడానికి ఏం చెయ్యాలి? కుటుంబ సభ్యులను జ్ఞాన మార్గంలోకి తీసుకురావడానికి మనస, వాచ, కర్మన మూడు విధాలుగా పురుషార్థం చేయాలి. మనసా స్థాయిలో ఇంటి యొక్క వాయుమండలాన్ని తమో ప్రధాన స్థితి నుండి సత్వో ప్రధాన స్థితికి పెంచాలి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనసా స్థాయిలో వీళ్ళు జ్ఞానంలో లేరు, వీళ్ళు చెబితే వినరు అని ఇలా తమో ప్రధానమైన సంకల్పాలు చేయకూడదు. సో ఇప్పుడు కుటుంబ సభ్యులను జ్ఞాన మార్గంలోకి తీసుకురావడానికి మనం పాటించవలసిన విధిని, శ్రేష్ఠ సంకల్పాలని స్లైడ్స్ ద్వారా చూపిస్తున్నాము. విద్యార్థులు నోట్ చేసుకోవడం కానీ గుర్తుపెట్టుకోవడం కానీ చేసి ఈ శ్రేష్ఠ సంకల్పాల ద్వారా ముందు వాయుమండలాన్ని శ్రేష్టంగా చేయాలి. ఆ తర్వాత వాచ ద్వారా వాళ్ళకి శాంతిని కానీ, సంతోషాన్ని కానీ, ధైర్యం కానీ ఇచ్చే మాటలు మాట్లాడాలి. కర్మన స్థాయిలో మనం వంట చేసినా కానీ, ఏ సేవ చేసినా కానీ నేను ఈశ్వరీయ సేవ చేస్తున్నాను అన్న భావనతోటి చెయ్యాలి. సో ఇప్పుడు మనం చేయవలసిన సంకల్పాలన్నవి ఏ రకంగా అభ్యాసం చేయాలి, అది యోగ స్థితిలో అభ్యాసం చేయాలి. యోగ స్థితిలోకి రావడానికి చేయవలసిన సంకల్పాలు, ఆ సంకల్పాల ద్వారా ఇంటి యొక్క వాయుమండలాన్ని ఏ రకంగా పెంచాలి, ఆ తర్వాత కుటుంబ సభ్యుల పట్ల మనం ఏ రకంగా ఆలోచించాలి అన్న ఈ శ్రేష్ఠ సంకల్పాలని స్లైడ్స్ ద్వారా చూపిస్తున్నాము. విద్యార్థులు యోగ స్థితిలో గనక మనసా సేవ చేసి అదే యోగ స్థితిలో వాచా కర్మనా సేవలు కూడా చెయ్యాలి. అంటే సేవ, స్మృతి రెండు బ్యాలెన్స్ చేయాలి. సో ఏది చేసినా కానీ ఎప్పుడైతే స్మృతి సేవ బ్యాలెన్స్ చేస్తామో అప్పుడే మనం చేసే ఈ సంకల్పాలకి శక్తి వచ్చినప్పుడు, ఈ శ్రేష్ఠ సంకల్పాలు ఇల్లంతా వ్యాపించినప్పుడు వాయుమండలం పెరుగుతుంది. ఆ తర్వాత కుటుంబ సభ్యులు కూడా జ్ఞాన మార్గంలోకి సహజంగానే వస్తారు. సో ఇక్కడ ముఖ్యంగా మారాల్సింది, ధారణ చేయాల్సింది జ్ఞానులము రాజయోగులమైన మనమే. సో మనము ఏ రకంగా శ్రేష్ఠ సంకల్పాలు చేసి కుటుంబ సభ్యులని జ్ఞాన మార్గంలోకి తీసుకురావచ్చో ఈ సంకల్పాలన్నవి మీకు స్లైడ్స్ వేసి చూపిస్తున్నాము.
ఇంటి యొక్క వాయుమండలాన్ని తమో ప్రధాన స్థాయి నుండి సతో ప్రధాన స్థాయికి తీసుకురావడానికి కుటుంబ పరంగా ముఖ్యంగా పవిత్రత, శాంతి, ప్రేమ, ఆనందము ఇవి అవసరమైన దైవీ గుణాలు. ఈ దైవీ గుణాలు ఇల్లంతా వ్యాపించడానికి మనం చేయవలసిన సంకల్పాలు: నేను ఆత్మని పవిత్ర స్వరూపాన్ని, shiv parmatma నా తండ్రి. ఇది యోగ స్థితి. ఏ సంకల్పాలు చేసినా కానీ యోగ స్థితిలో గనక చేస్తే ఆ సంకల్పాలు శక్తిని సంతరించుకున్నప్పుడు వాటి యొక్క ప్రభావము ఇంట్లో ఉన్న అందరి మీద పడుతుంది. కాబట్టి యోగ స్థితిలోకి రావడానికి మనం చేయవలసిన సంకల్పము, నేను ఆత్మని పవిత్ర స్వరూపాన్ని, shiv parmatma నా తండ్రి. ఈ యోగ స్థితిలో నేను ఆత్మని పవిత్ర స్వరూపాన్ని, నాలోని పవిత్రత యొక్క దివ్య కిరణాలు ఈ ఇల్లంతా వ్యాపిస్తున్నాయి. ఇక్కడ యోగం చేసేటప్పుడు, విశ్వం కోసం చేసేటప్పుడు కూడా ఇదే సంకల్పాలు చేస్తాము. కానీ ప్రస్తుతం మనం ఇప్పుడు కుటుంబ సభ్యులను జ్ఞాన మార్గంలోకి తీసుకుని వచ్చే విధి తెలుసుకుంటున్నాం కాబట్టి, ఇక్కడ మనము ఇంటికి సంబంధించి చేస్తున్నాం కాబట్టి, నేను ఆత్మని పవిత్ర స్వరూపాన్ని, నాలోని పవిత్రత యొక్క దివ్య కిరణాలు ఈ ఇల్లంతా వ్యాపిస్తున్నాయి అన్న ఈ సంకల్పం చెయ్యాలి. మనం చేయవలసిన రెండవ సంకల్పము, నేను ఆత్మని శాంతి స్వరూపాన్ని, shiv parmatma నా తండ్రి. నాలోని శాంతి యొక్క దివ్య కిరణాలు ఈ ఇల్లంతా వ్యాపిస్తున్నాయి. సో ఇక్కడ ఈ శాంతి అన్న దైవీ గుణము ఇల్లంతా వ్యాపించాలి అంటే ఆ దైవీ గుణం ముందుగా మనలో ఉండాలి. ఆ దైవీ గుణం మనలో ఉండాలి అంటే అది ఆత్మ యొక్క స్వధర్మమే. సో ఆత్మ యొక్క స్వధర్మమైన శాంతి ఎమర్జ్ అంటే ఉద్భవించాలి అని అంటే, నేను ఆత్మని శాంతి స్వరూపాన్ని అన్న సంకల్పం చేసి shiv parmatma నా తండ్రి అని అన్నప్పుడు ఈ శాంతి అన్న దైవీ గుణము శక్తిని సంతరించుకుంటుంది. ఈ యోగ స్థితిలో నేను ఆత్మని శాంతి స్వరూపాన్ని, నాలోని శాంతి యొక్క దివ్య కిరణాలు ఈ ఇల్లంతా వ్యాపిస్తున్నాయి. నేను ఆత్మని శాంతి స్వరూపాన్ని, నాలోని శాంతి యొక్క దివ్య కిరణాలు ఈ ఇల్లంతా వ్యాపిస్తున్నాయి.
ఇంటి యొక్క వాయుమండలాన్ని ప్రేమ అన్న దైవీ గుణంతో కూడా నింపాలి. దానికి మనం చేయవలసిన సంకల్పము, నేను ఆత్మని ప్రేమ స్వరూపాన్ని, shiv parmatma నా తండ్రి. ఎప్పుడైతే ఈ సంకల్పం చేసి బాబాతోటి బుద్ధియోగాన్ని జోడిస్తామో, ప్రేమ అన్న దైవీ గుణము ఎమర్జ్ అంటే ఉద్భవించినప్పుడు మన నుంచి ఆ ప్రేమ యొక్క దైవీ కిరణాలు ఇల్లంతా వ్యాపిస్తూ ఉంటాయి. సో ఇక్కడ కుటుంబ సభ్యుల మధ్య ముఖ్యంగా ఉండాల్సిందే ప్రేమ అన్న దైవీ గుణము. ఈ ప్రేమ అన్నది ఉన్న చోట అర్థాలు, అపార్థాలు, మనస్పర్ధలు అన్నీ సమాప్తమైపోతాయి. సో ఈ ప్రేమ అన్న దివ్య కిరణాలు ఇల్లంతా వ్యాపించడానికి యోగ స్థితిలో, అంటే నేను ఆత్మని ప్రేమ స్వరూపాన్ని, shiv parmatma నా తండ్రి అన్న ఈ యోగ స్థితిలో నేను ఆత్మని ప్రేమ స్వరూపాన్ని, నాలోని ప్రేమ యొక్క దివ్య కిరణాలు ఈ ఇల్లంతా వ్యాపిస్తున్నాయి అన్న ఈ సంకల్పాన్ని చేయాలి. ఇక్కడ మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాము. నేను ఆత్మని ప్రేమ స్వరూపాన్ని, నాలోని ప్రేమ యొక్క దివ్య కిరణాలు ఈ ఇల్లంతా వ్యాపిస్తున్నాయి. ఈ సంకల్పాన్ని నోటి ద్వారా ఉచ్చరించడం అన్న భక్తి మార్గం యొక్క పద్ధతిని వాడొద్దు. ఇక్కడ మన యొక్క ఆలోచన తరంగాలు ఇల్లంతా వ్యాపించాలి కాబట్టి ఆలోచనలు చేస్తూ పోవాలి. సో కూర్చుని చేస్తామా, ఇంట్లో పని చేస్తూ చేస్తామా, బాబా చెప్పినట్టు తింటూ తిరుగుతూ నడుస్తూ చేస్తామన్నది మన యొక్క పరిస్థితులను బట్టి ఎవరికి వాళ్ళు నిర్ణయించుకోవాలి. కుటుంబ సభ్యులందరూ ఆనందంగా ఉండాలని అందరూ కోరుకుంటారు. దానికి మనం చేయవలసిన సంకల్పము, నేను ఆత్మని ఆనంద స్వరూపాన్ని, shiv parmatma నా తండ్రి. ఇది యోగ స్థితి. యోగము అంటే కలయిక. ఇందులో ఆత్మ అన్న స్థితిలో పరమాత్మతోటి బుద్ధియోగాన్ని జోడిస్తున్నాము. ఈ యోగ స్థితిలో మనం చేయవలసిన సంకల్పము, నేను ఆత్మని ఆనంద స్వరూపాన్ని, నాలోని ఆనందం యొక్క దివ్య కిరణాలు ఈ ఇల్లంతా వ్యాపిస్తున్నాయి. నేను ఆత్మని ఆనంద స్వరూపాన్ని, నాలోని ఆనందం యొక్క దివ్య కిరణాలు ఈ ఇల్లంతా వ్యాపిస్తున్నాయి. ఇంటి యొక్క వాయుమండలాన్ని తమో ప్రధాన స్థితి నుంచి సతో ప్రధాన స్థితికి తీసుకురావడానికి పవిత్రత, శాంతి, ప్రేమ, ఆనందం అన్న ఈ దివ్య కిరణాలు ఇల్లంతా వ్యాపించడానికి చేయవలసిన సంకల్పాల గురించి తెలుసుకున్నాము. ఆ తర్వాత బాబా మురళీలో చెప్పినట్టుగా సర్వ సంబంధాలు పరమాత్మతో జోడించాలి.
ఎప్పుడైతే సర్వ సంబంధాలు పరమాత్మతో జోడిస్తామో కుటుంబ సభ్యులతో ఉన్న కర్మల ఖాతా సమాప్తమవుతుంది. ఈ రోజుల్లో ఎవరైతే కుటుంబ సభ్యులతో మాకు సమస్యలు ఉన్నాయి, ఇక్కడ సమస్యల గురించి వివరించటం లేదు, ఎందుకంటే అందరికీ తెలిసినయే. తో ఏ సంబంధం ద్వారా కానీ మనకి దుఃఖం కలుగుతుంది అంటే ఆ ఆత్మతోటున్న కర్మల ఖాతాని సమాప్తం చేయాలి. ఆ కర్మల ఖాతాని సమాప్తం చేయడానికి ఉన్న పద్ధతి రాజయోగము, బాబాని తలుచుకోవడమే. సో కర్మల ఖాతాని సమాప్తం చేయడానికి బాబాతోటి సర్వ సంబంధాలు జోడించాలి. ఆ తర్వాత కుటుంబ సభ్యులను కూడా అలౌకిక పరివారంగా చూడాలి. సో ఎప్పుడైతే బాబాతోటి సర్వ సంబంధాలు జోడిస్తామో కుటుంబ సభ్యులతోటి ఉన్న కర్మల ఖాతా అన్నది సమాప్తమవుతూ ఉంటుంది. సో ఏ దుఃఖాన్ని కానీ కుటుంబ సభ్యులతో అనుభవించినా ఒక్కొక్క సమస్యకి విడివిడిగా పరిష్కారాలు అంటూ ఉండవు. సో ఏ సమస్య అయినా మనం చేసుకున్న పాపం వల్లే వస్తోంది కాబట్టి ఇక్కడ బాబాని స్మృతి చేసి మన యొక్క పాపాలని భస్మం చేసుకోవాల్సిందే. ఇక్కడ పాపాలని భస్మం చేసుకోకుండా ప్రతి సమస్యని విడివిడిగా చూస్తూ దాన్ని పరిష్కరించాలి అని అనుకోవడము, లేదా పరిష్కారం కోసము వేరే దేహదారులను సంప్రదించడం అన్నది సమస్యకు పరిష్కారం కాదు. సో ఇక్కడ మన దుఃఖానికి కారణమే మనం చేసుకున్న పాపాలు. సో ఈ పాపం అన్నది భస్మం అయిపోయిన రోజున అక్కడ సమస్య యొక్క ప్రభావమే మన మీద పడదు. కాబట్టి కుటుంబ సభ్యుల వల్ల సమస్యలు ఉన్నవాళ్ళు అందరికీ చెప్పుకోవడం కూడా మానేసేయాలి. కారణం ఏంటంటే ఇక్కడ మనకున్న సమస్యలు అందరికీ చెప్తున్నాము అంటే ఉన్న పాపపు ఖాతాకి ఇంకొంచెం కలుపుకుంటున్నాం అని అర్థం. ఎందుకంటే బాబా యొక్క శ్రీమతం ఏం చెప్పిందంటే దేహము దేహ సంబంధీకులను బుద్ధి ద్వారా మర్చిపోండి అన్నారు. సో బాబా యొక్క శ్రీమతము దేహ సంబంధీకులను బుద్ధి ద్వారా మర్చిపోండి అని చెప్పిన తర్వాత మనము గుర్తించుకుని వాళ్ళ గురించి అందరికీ చెప్తున్నామంటే అవతల వాళ్ళ యొక్క దృష్టిని దేహ సంబంధీకుల వైపు తిప్పాం కాబట్టి అది కూడా పాపపు ఖాతా కిందే జమ అవుతుంది. సో శ్రీమతానికి అనుసారంగా మనం ఆత్మాన్న స్థితిలో ఉండాలి, అందరి యొక్క దృష్టిని పరమాత్మ వైపు మరల్చాలి. సో అందరి యొక్క దృష్టిని పరమాత్మ వైపు తీసుకువెళ్లకుండా మన దేహము, దేహ సంబంధీకులు, వాళ్ళ వల్ల ఉన్న సమస్యలు కానీ వాళ్ళ వల్ల ఉన్న సంతోషం కానీ ఇవన్నీ చెప్తూ పోతున్నామంటే మన పాత ఖాతాకి ఆల్రెడీ ద్వాపరం నుంచి చేసుకుంటూ వచ్చిన పాపపు ఖాతాకి మళ్ళీ కొత్త ఖాతా కలుపుకోవడం అవుతుంది. కాబట్టి విద్యార్థులు సూక్ష్మంగా పరిశీలించి ఎప్పటికప్పుడు దేహము దేహ సంబంధీకుల గురించి మాట్లాడుతున్నామా, ఆత్మ ఆత్మ సంబంధీకుడైన పరమాత్మ గురించి మాట్లాడుతున్నామా అని చెక్ చేసుకోవాలి. సో ఆత్మ గురించి మాట్లాడమన్నాం కదా అని చెప్పేసి ఎవరితోటన్నా మాట్లాడేటప్పుడు నేను ఆత్మను మాట్లాడుతున్నాను అనొద్దు.
చాలామంది పరిచయాలు అనుభవాలు చెప్పేటప్పుడు కూడా ఈ ఆత్మ పేరు, ఈ శరీరం పేరు అని మాట్లాడుతూ ఉంటారు. వినడానికి హాస్యాస్పదంగా ఉంటుంది. బాబా కూడా మనని సంబోధించేటప్పుడు మధురమైన ఆత్మలు అని ఎక్కడా అనరు, మధురమైన పిల్లలు అని అంటాడు. సో అంతగా చెప్పాల్సి వచ్చినప్పుడు నేను ఫలానా అని సింపుల్గా చెప్పుకుంటాము, లేదా నేను ఈశ్వరీయ విద్యార్థినో ఈశ్వరీయ సేవాధారినో అని చెప్పుకుంటామే తప్పితే ఇలా నేను ఆత్మని మాట్లాడుతున్నాను అని అంటే వినేవాళ్ళు గనక ఆ పాత సినిమాల్లోని దయ్యాలు గుర్తొచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి కొంచెము భాషని బాబా అన్నట్టు కొంచెం మితంగా మధురంగా మాట్లాడాలి. కాబట్టి ఇలా ఆత్మలు అని మాట్లాడుకునే కన్నా బాబా ఎలా అయితే మధురమైన పిల్లలు అని అంటారో మధురమైన ఆత్మలు అని అనకుండా అలాగే మనం కూడా నేను ఫలానా లేదా విద్యార్థినో సేవాధారినో అలా చెప్పుకుంటే కొంత వినడానికి కూడా బాగుంటుంది. సో ఇక్కడ ఈరోజు మన యొక్క శీర్షిక ఏదైతే ఉందో కుటుంబ సభ్యులను జ్ఞాన మార్గంలోకి తీసుకురావడానికి, అందులో ముందు ఇంటి యొక్క వాయుమండలాన్ని పెంచుతాము. ఆ తర్వాత శివ పరమాత్మతోటి బుద్ధియోగాన్ని జోడిస్తాము. జోడించిన తర్వాత పరమాత్మతోటి సర్వ సంబంధాలు జోడించడానికి మనం చేయవలసిన సంకల్పము, శివ పరమాత్మ నా జీవిత భాగస్వామి, నేను శివ పరమాత్మకు జీవిత భాగస్వామిని. సో జీవిత భాగస్వామి అనగానే లైఫ్ పార్ట్నర్, ఇంకా అన్ని సంబంధాలు ఆయనతో జోడించినట్టే. అంటే కల్ప కల్పము మన యొక్క జీవిత భాగస్వామి అంటే మన యొక్క జీవిత యాత్రలో ప్రతి కల్పము మనకి తోడుండేది పరమాత్మే. ఇప్పుడున్న కుటుంబ సభ్యులు మనం చేసుకున్న కర్మలకు వచ్చిన వాళ్లే తప్పితే ప్రతి జన్మకు మనకు తోడుండే వాళ్ళు మాత్రం కాదు. కాబట్టి ఇప్పుడు ఈ సంగమ యుగంలో సర్వ సంబంధాలు గనక పరమాత్మతోటి జోడిస్తే శ్రేష్ఠ ఆత్మల వంశంలో అంటే ఆ సూర్యవంశంలో జన్మ తీసుకుంటాం. సో బాబాతోటి సంబంధాలు జోడించడానికి మనం చేయవలసిన సంకల్పము, శివ పరమాత్మ నా జీవిత భాగస్వామి, నేను శివ పరమాత్మకి జీవిత భాగస్వామిని. శివ పరమాత్మతోటి సర్వ సంబంధాలు జోడించిన తర్వాత కుటుంబ సభ్యులతో ఉన్న లౌకిక సంబంధాన్ని అలౌకిక సంబంధంగా మార్చడానికి మనం చేయవలసిన సంకల్పము, కుటుంబ సభ్యులందరూ నా ఆత్మిక సోదరులు, అలౌకిక పరివారము, నిరాకారుడు జ్యోతిర్బిందు స్వరూపుడైన తండ్రి పిల్లలము. ఈ సంకల్పం చేసినప్పుడు లౌకిక పరివారం అలౌకిక పరివారం అవుతుంది. ఎప్పుడైతే అలౌకిక పరివారంగా మనం అనుకుంటామో ఆ తర్వాత వాళ్ళకి చేసేదంతా ఈశ్వరీయ సేవ అవుతుంది. కాబట్టి వాళ్ళతోటున్న కర్మల ఖాతా సమాప్తి అయి వాళ్ళ ద్వారా మనం ఏదైతే దుఃఖాన్ని అనుభవిస్తున్నామో ఆ దుఃఖాన్ని అనుభవించకుండా కూడా ఉంటాం. సో ఎప్పుడైతే ఈ రకమైన సంకల్పాలు చేస్తూ పోతామో మన యొక్క శ్రేష్ఠ సంకల్పాల యొక్క ప్రభావం వల్ల ఇక్కడ మనకు సంతోషం అనుభవంలోకి వస్తుంది. మన ద్వారా కుటుంబ సభ్యులు కూడా ఈ శాంతి, ప్రేమ, ఆనందం అన్న ఈ యొక్క దైవీ గుణాలని, ఈ యొక్క శ్రేష్ఠ సంకల్పాలని, సతో ప్రధానమైన వాయుమండలాన్ని కూడా అనుభవంలోకి తెచ్చుకోగలుగుతారు. అవ్యక్త మురళి 1979 ఫిబ్రవరి నెల 3వ తారీఖు, 3rd February 1979. ఈ అవ్యక్త మురళిలో బాబా కొత్త వాళ్ళ గురించి ఏ రకంగా ఆలోచించి జ్ఞాన మార్గంలోకి తీసుకురావాలా అని చెప్పి వివరంగా చెప్పారు. సో బాబా ఇచ్చిన సూచనలు కుటుంబ సభ్యుల గురించి కూడా మనము వాడొచ్చు, ఎందుకంటే కుటుంబ సభ్యులు కూడా జ్ఞాన మార్గంలో కొత్త వారే అవుతారు కాబట్టి. సో కొత్త వాళ్ళ గురించి బాబా ఏ విధంగా ఆలోచించమంటారంటే, కుటుంబ సభ్యులు ఆదిలో రాజవంశీయులు, ప్రస్తుతం బ్రహ్మవంశీయులు, మాస్టర్ సర్వశక్తివంతులు. ఈ రకంగా ఎందుకు ఆలోచించమంటున్నారంటే, మనం వాళ్ళ పట్ల చేసేటప్పుడు గనక తమో ప్రధానమైన ఆలోచనలు, ఇంట్లో వాళ్ళు జ్ఞానంలో లేరు, వాళ్ళు చెప్పినా అర్థం చేసుకోరు, వాళ్ళు రమ్మన్నా రావటం లేదు అని ఇలాంటి సంకల్పాలు చేస్తూ పోతే ఎలాగో అదే జరుగుతోంది. సో ఇప్పుడు మీ యొక్క సంకల్పాలను శ్రేష్టంగా మారిస్తే, ఇప్పుడు మనం రాజయోగులం కాబట్టి మనమే యోగ స్థితిలో గనక ఇలాంటి సంకల్పాలు చేస్తే వాళ్ళ వంశం యొక్క స్మృతి వాళ్ళకి వస్తుంది అని అంటారు. సో విద్యార్థులు ఈ ఆడియోతో పాటు ఈ 3rd February 1979 Murali audio పరమాత్మ యూనివర్సిటీలో అప్లోడ్ అయ్యి ఉంది. ఆ ఆడియో విన్నా ఇంకా వివరంగా తెలుస్తుంది. ప్రస్తుతానికి ఒక సంకల్పం గురించి వివరిస్తున్నాం ఈ శీర్షికలో. కాబట్టి కుటుంబ సభ్యుల గురించి కానీ కొత్త వాళ్ళ గురించి కానీ మనం చేయవలసిన సంకల్పము, కుటుంబ సభ్యులు ఆదిలో రాజవంశీయులు, ప్రస్తుతం బ్రహ్మవంశీయులు, మాస్టర్ సర్వశక్తివంతులు. కుటుంబ సభ్యులందరినీ జ్ఞాన మార్గంలోకి తీసుకురావడానికి ముందుగా ఇంటి యొక్క తమో ప్రధానమైన వాయుమండలాన్ని సతో ప్రధాన స్థితికి తీసుకువచ్చినప్పుడు ఇల్లే సేవాస్థానం అవుతుంది. ఆ తర్వాత సర్వ సంబంధాలు పరమాత్మతో జోడిస్తాము. ఆ తర్వాత అలౌకిక పరివారం కింద మారుస్తాము మన కుటుంబ సభ్యుల పట్ల మనకున్న సంబంధాన్ని. ఆ తర్వాత చివరగా వాళ్ళ పట్ల మనం చేయవలసిన సంకల్పము, కుటుంబ సభ్యులందరూ ఈశ్వరీయ విద్యార్థులు, ఈశ్వరీయ సేవాదారులు. ఈ సంకల్పం చేసినప్పుడు వాళ్ళు కూడా విద్యార్థులుగా ఈశ్వరీయ విశ్వవిద్యాలయంలో ప్రవేశిస్తారు. ఆ తర్వాత సేవలు కూడా చేసి తమ యొక్క పుణ్యం ఖాతాని జమ చేసుకుంటారు. సో మనం చేయవలసిన సంకల్పము, కుటుంబ సభ్యులందరూ ఈశ్వరీయ విద్యార్థులు, ఈశ్వరీయ సేవాదారులు. సో ఈ రకంగా సంకల్పాలు చేస్తూ పోయి వెంటనే అక్కడ గనక మనకి ఫలితం కనిపించకపోతే, మేము యోగం చేసినా కానీ ఫలితం కనిపించటం లేదు, మేము యోగం చేసినా కానీ ఫలితం కనిపించటం లేదన్న సంకల్పం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. బాబా సంకల్పంలో దృఢత్వం ఉంటే సఫలత దానంతట అదే వస్తుంది అంటాడు. సో సంకల్పంలో దృఢత్వం అంటే ఇప్పుడు ఏవైతే సంకల్పాలు చేశామో అవే చెయ్యాలి. అవి చేసిన తర్వాత వెంటనే అక్కడ మనకు ఫలితం కనిపించట్లేదని చెప్పి మనం వ్యతిరేక దిశలో చేస్తున్నాము అంటే అష్టశక్తుల్లో ఇక్కడ సహన శక్తిని వాడటం లేదని అర్థం. ఎందుకంటే ఇక్కడ మనం సంకల్పాలు చేసేటప్పుడు కాసేపు శ్రేష్ఠ సంకల్పాలు, కాసేపు తమో ప్రధానమైన సంకల్పాలు చేసినప్పుడు ఆ వచ్చే సఫలత కూడా ఆగిపోతుంది. అందుకే బాబా సంకల్పంలో దృఢత్వం అంటాడు. అంటే ఒకసారి మనం కుటుంబ సభ్యుల పట్ల ఒక సంకల్పం చేశాము అంటే ఇంకా దాన్ని మార్చకూడదు ఎట్టి పరిస్థితుల్లో. సో అలా మార్చకుండా దృఢత్వం గనక ఉంటే సఫలత దానంతట అదే వస్తుంది అంటాడు. సో ఇవన్నీ చెయ్యాలి అంటే ముందు మన స్థితి స్థిరంగా ఉండాలి, మనము రాజయోగులమై ఉండాలి, మన సంకల్పాల మీద మనకి కంట్రోల్ ఉండాలి, స్థిరత్వం ఉండాలి. సో మనము ఆ రకంగా ఉండగలిగిన రోజే వాళ్ళని తీసుకురాగలుగుతాము. సో ముందు మార్పు అన్నది ఎక్కడి నుంచి మొదలవ్వాలి అని అంటే మన నుంచే. సో ముఖ్యంగా జ్ఞానము, యోగము, ధారణ, సేవ అన్న 4 సబ్జెక్టులలో యోగము చేసి ఈ దైవీ గుణాలని ముందు మనం ధారణ చేయాలి. సో మనం ఏ రకంగా విద్యాలయంలో చేరిన తర్వాత మనలో మార్పు వచ్చిందన్నది కుటుంబ సభ్యులకు స్పష్టంగా కనిపించాలి. ఎందుకంటే విద్యాలయంలో చేరకముందు ఎలా ఉన్నాము, చేరిన తర్వాత ఎలా ఉన్నాము అన్న ఈ యొక్క తేడా వాళ్లకు స్పష్టంగా కనిపించిన రోజున మీరు ఇంత యోగం చేయకపోయినా కానీ బాబా చెప్పినట్టు మీ స్వరూపం ద్వారా సేవ జరుగుతుంది అంటాడు. అంటే ఆత్మ యొక్క స్వరూపం. సో ఈ ఆత్మ యొక్క స్వరూపమైన పవిత్రత, శాంతి, ప్రేమ, ఆనందం అన్న ఈ యొక్క దివ్య కిరణాలు వాటంతట అవే ప్రభావితం చేస్తాయి. కాబట్టి కుటుంబ సభ్యులు స్వతహాగానే వస్తాయి. అలా మనం ఎప్పుడైతే ధారణ చేయలేకపోతామో అప్పుడే ఈ సమస్యలన్నీ. కాబట్టి ముందు ధారణ, ఆ తర్వాత సేవ.